Hi, hello, good evening. ఈరోజైతే నేను మామిడికాయ పికిల్ని ఎలా చేయాలో చూపిస్తున్నాను. మొన్నటి మా దగ్గర తాండూరులో వాన పడ్డందుకు మామిడికాయలన్నీ రాలిపడ్డాయి. దాదాపు 13 కాయలు ఉన్నాయి. ఇక ఏం చేయాలి అని ఆలోచించి కొత్త మామిడికాయ ముక్కలతో చట్నీ పెట్టేద్దామని ఆలోచించి చట్నీ అయితే పెడుతున్నాను. ఇక మామిడికాయ పచ్చడి కోసము ముందుగా అయితే మామిడికాయలను కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక ముందుగా ఒక 2 చెంచాల మెంతులని ఒక ప్యాన్ పెట్టుకొని వేపుకుంటున్నాను. అవి కొంచెం ఎరుపు రంగు రాగానే ఇంకొక 2 చెంచాల ఆవాలు వేసుకొని జస్ట్ అవి ఒక 1 మినిట్లోనే వేగిపోతాయి. జస్ట్ అరోమా రాగానే మనము స్టవ్ని అయితే కట్టేసుకోవాలి. ఇక వీటిని పక్కకు తీసి పెట్టుకొని చల్లారినాక గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇక తాలింపు కోసం అయితే ముందుగా మనం తాలింపు పెట్టుకుంటే తర్వాత ప్రాసెస్ చేసుకోవచ్చు. తాలింపు కోసం నేను 4 గిన్నెల ముక్కలు ఉన్నాయి మామిడికాయ ముక్కలు కాబట్టి ఒక గిన్నె ఇంకా కొంచెం తక్కువగానే తీసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఆయిల్ ఎక్కువగా ఇష్టం ఉండదు కాబట్టి ఇదైనా పర్ఫెక్ట్గా సరిపోతుంది. కావాలనుకుంటే గిన్నె నిండా కూడా తీసుకోవచ్చు. ఇక ఈ నూనెను ప్యాన్లో వేసి నూనె వేడెక్కాక ఒక తాలింపుకు అవసరం ఉన్నన్ని ఆవాలు కాస్త చిటపటలాడాక జీలకర్ర చిటపటలాడాక ఒక 2 ఎండుమిర్చి వేసి స్టవ్ని అయితే బంద్ చేసుకోవాలి. తర్వాత ఒక ఎల్లిగడ్డను ముందుగా కచ్చా పక్కగా దంచి పెట్టుకున్నాను. స్టవ్ బంద్ చేసినాక మాత్రమే ఈ ఎల్లిపాయని వేయాలన్నమాట. ఎందుకంటే అది మాడిపోతే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. కాబట్టి స్టవ్ బంద్ చేసినాక ఈ ఎల్లిపాయను వేసేయాలి. మీకు ఇష్టం ఉంటే ఇందులో ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక పోపు అయితే రెడీ అయిపోయింది. దీన్ని చల్లారనికే పక్కన పెట్టుకుందాం. మామిడికాయ పచ్చడికి ప్రాసెస్ ఏందో చూద్దాం రండి. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ గిన్నెతో కొలుస్తున్నాను కదా, 4 గిన్నెల మామిడికాయ ముక్కలు అయ్యాయి. ఇక దీంట్లో ముందుగా మనము వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాలు ఉన్నాయి కదా, వాటినైతే గ్రైండ్ చేసిన పౌడర్ ఉంది. ఈ ముక్కల పైన ఈ పౌడర్ని వేస్తున్నాను. ఇక ఈ పౌడర్ వేసి కలిపి మనము 4 గిన్నెల ముక్కలకి ఒక గిన్నె కారం పొడి వేసాను. అదేవిధంగా ఉప్పు మాత్రము కొంచెం తక్కువగానే హాఫ్ వేసుకోండి సరిపోతుంది. అంటే ఉప్పు ఎక్కువగా ఉంటే మళ్ళీ బాగుండదు, మనము తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇక ఉప్పు వేసి కూడా కలిపేసాను. ఈ ముక్కలు కలిపి పెట్టుకున్నాక ఇక్కడ నూనె అయితే చల్లరిపోయింది. ఈ నూనెని ఈ ముక్కల్లో యాడ్ చేసి బాగా చేత్తో బాగా కలపాలి. చూడండి ఎంత బాగా ముక్కలు కనిపిస్తున్నాయో. ఇక నెక్స్ట్ డే చూస్తే చూడండి ఆయిల్ ఎంత మనం వేసింది సగం గిన్నెనే వేసాను కానీ ఆయిల్ ఎంత బాగా తేలి కలర్ఫుల్గా కనిపిస్తుంది, టెంప్టింగ్గా ఉంది కదా. అంతేనండి. ఇప్పుడు మీకు ఏదైనా అవసరం ఉంటే ఉప్పు కానీ అవి టేస్ట్ చూసుకోవచ్చు, ఉప్పు వేసుకోవచ్చు. ఇక మామిడికాయ పచ్చడి అయితే సిద్ధంగా ఉంది. ఇది మనము మామూలుగా కొత్త ముక్కలతో పెట్టాం కాబట్టి ఆ రోజు నుంచే స్టార్ట్ చేయొచ్చు. ఇక 3 డేస్ తర్వాత అయితే ఇంకా చాలా బాగుంటుంది. అసలు తింటున్నాను, అసలు చాలా సూపర్. వేడి వేడి అన్నం పైన నెయ్యి వేసుకొని మామిడికాయ పచ్చడి వేసుకొని అన్నం తింటే ఉంటుంది. అబ్బా, ఇక ఎలాంటి బిర్యానీలైనా కూడా దీని ముందు ఏమీ పనికిరావు. ఇదండి మామిడికాయ పచ్చడి నేను పెట్టే ప్రాసెస్. మరి మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.